నమస్తే, welcome to N99 news. Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి రాచపల్లి శ్రీ భారతి విద్యా సంస్థల కరెస్పాండెంట్ సుంకర వీరబాబు ఆధ్వర్యంలో భారతి విద్యార్థిని విద్యార్థులు వినూత్నంగా 77వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని 150 అడుగుల జాతీయ జెండాతో ఒమ్మంగి రాచపల్లి గ్రామాల్లో ర్యాలీ నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు గ్రామ పురవీధుల్లో హర్ ఘర్ తిరంగా, జై భారత్, జై జై భారత్ అంటూ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ సుంకర వీరబాబు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం ఎగురవేయాలని పిలుపునిచ్చారు. అలాగే గ్రామంలో ఉన్న పలు కూడలిలో ఆయన ప్రసంగించి స్వాతంత్ర్యోద్యమ కాలం నాటి పరిస్థితులను, నేటి పరిస్థితులను ప్రజలకు వివరించి ఎందరో మహానుభావుల పోరాటాల ఫలితంతో మనకు స్వాతంత్రం సిద్ధించిందని, వారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ రామశెట్టి బులిరామన్న, ఏవోలు సూరిశెట్టి సత్యనారాయణ, సుంకర గంగబాబు, చెవల రాము, రామకుర్తి నాగచిన్న, పెట్టు మూర్తి, పొట్టి సురేష్ మరియు అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
కట్ చేస్తాను.
కట్ చేస్తున్నా.